Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. అసలు మన తెలంగాణలో వానాకాలం సీజన్ అయితే స్టార్ట్ అయితే అయింది కాబట్టి వానాకాలం సీజన్ సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన రైతు భరోసా సంబంధించిన డబ్బుల్లో కొంతమంది రైతులకైతే రాలేదని బాధపడుతున్న వారికైతే ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గొప్ప శుభవార్త అందించడం అయితే జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో తొలిసారిగా రైతుల ఖాతాలో పూర్తి స్థాయిలో డబ్బులు విడుదల అవుతున్నాయి కాబట్టి అసలు ఎంతమందికి డబ్బులు అయితే ఇస్తున్నారు, అలాగే ఎన్ని ఎకరాలకు సంబంధించిన డబ్బులు అనేది మన ఖాతాలో అయితే డబ్బులు జమ అవుతున్నాయని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. మనమైతే ఈరోజు వీడియోలో మన తెలంగాణలో ఎంతమంది రైతులు అయితే ఉన్నారో వాటికి సంబంధించిన లెక్కలని చెప్పి మనమైతే మాట్లాడుకుందాం. కాబట్టి కొంచెం వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బుల గురించి మీరైతే తెలుసుకోవచ్చు. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరైతే మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత ప్రారంభించడం అయితే జరిగిందండి. ప్రారంభించిన తర్వాత నుంచి మన తెలంగాణలో ఏదైతే అనుకుంటున్నామో అదే విధంగా వచ్చేసి రైతుల ఖాతాలో డబ్బులు కూడా విడుదల అవ్వడం అయితే జరిగింది. ముందుగా చూసుకుంటే యాసంగి పంటకైతే జనవరి నెల అలాగే ఫిబ్రవరి నెలలో మనకైతే డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. కాకపోతే చాలా అంటే చాలా తక్కువ మందికి అయితే ఆ సమయంలో డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. ఎట్లా అంటే 1 నుంచి 4 ఎకరాల వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే అందించడం అయితే జరిగింది యాసంగి పంటకి. దాని తర్వాత కొంతమందికి అయితే మళ్ళీ డబ్బులు అయితే జమ చేశారు, కానీ పూర్తి స్థాయిలో అస్సలు డబ్బులు జమ చేయలేదు. దానికోసం చాలామంది రైతులైతే ఈసారి ప్రభుత్వమైన కోపంతో అయితే ఉన్నారు. దానికోసం మన వానాకాలం సీజన్ కూడా స్టార్ట్ అయితే అయింది కాబట్టి జూన్ 5వ తారీఖు నుంచి మన తెలంగాణలో అందరి రైతులకైతే డబ్బులు అయితే రావడం అయితే ప్రారంభించింది. అప్పటి నుంచి చూసుకుంటే ఈరోజు జూలై 12వ తారీఖు కాబట్టి దాదాపుగా 10 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే అందరికీ డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. కానీ 10 నుంచి 20 ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే రావడం అయితే లేదు కదా. దానికి కూడా కారణం కూడా చెప్తా. ఏంటంటే గత కొద్ది రోజుల నుంచి ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని మళ్ళీ పెండింగ్లో అయితే పెట్టారు. మళ్ళీ ఈ రోజు నుంచి మనకైతే 12వ తారీఖు నుంచి మళ్ళీ పథకాన్ని అయితే ప్రారంభించారు కాబట్టి ఈ పథకం ద్వారా ఇప్పుడు 10 నుంచి 15 ఎకరాలు కలిగిన వారికి అయితే ఈ వారం 15 రోజుల్లో అందరికీ డబ్బులు అయితే వచ్చేస్తాయట. అలాగే వచ్చే నెల కూడా కొంత వరకు అయితే డబ్బులు అయితే మన వ్యవసాయాలకైతే పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. ఈ నెల ఆఖరి అయ్యే వరకు దాదాపు అందరికైతే వచ్చే విధంగా అయితే కనిపిస్తుంది 10 నుంచి 20 ఎకరాల వరకు అయితే, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు ఏం చేస్తారంటే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇట్లాంటి లేటెస్ట్ నోటిఫికేషన్ ఏది వచ్చినా వెంటనే మీరు మన ఛానల్ తరపున పొందవచ్చు, ఓకేనా.